నమస్తే, న్యూస్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు నివాస స్థలాలు ఇవ్వాలని ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ఈరోజు తిరువూరు CPI భవన్ సుంకరయ్య వీరభద్ర భవన్లో జరిగిన సమావేశంలో నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ పేదల సంక్షేమ బడ్జెట్ కాదు. ప్రత్యేకించి బడ్జెట్ అంతా కూడా అంకెల గారడీ తప్పనించి వాస్తవికతకి చాలా దూరంగా ఉన్నది. అలాగే ప్రధానమైనటువంటి రాష్ట్ర రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందని చెప్తున్నారు. కానీ అది ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు అనేది దాస్తున్నటువంటి పరిస్థితి. అలాగే మన తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి కృష్ణా జలాల సరఫరాకు సంబంధించి లక్షలాది రూపాయలు మంజూరు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. నత్తనడకన సాగుతూ ఉన్నాయి. కృష్ణా జలాలకి మంచినీటి సరఫరాని తక్షణమే, తిరువూరికి కృష్ణా జలాలని తక్షణమే సరఫరా చేయటం ద్వారా కిడ్నీ బాధితుల సమస్యకు శాశ్వతమైన పరిష్కారం చూపాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఆ వైపుగా CPI పాదయాత్రలు చేసింది, ఉద్యమాలు చేసింది. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి వినతిపత్రాన్ని సమర్పించాం. ఆ సందర్భంలోనే వారు తప్పనిసరిగా తిరువూరికి కృష్ణా జలాలను సరఫరా చేస్తామని చెప్పి ఏకొండూరు, చీమలపాడు, హనుమల్లంక తదితర గ్రామాలలో కిడ్నీ బాధితుల సమస్యకు పరిష్కారం చూపుతామని చెప్పి గవర్నమెంట్ సర్వే కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అందువల్ల ఈ పనులు ఎంతవరకు వచ్చినాయి. అలాగే వరదల్లో కంట్లేరు వాగు డెమాలిష్ అవ్వటం జరిగింది. వాళ్ళ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. మన విజయవాడ జగదల్పూర్ జాతీయ రహదారి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీ నాయకులు సూర్యరెడ్డి కృష్ణారెడ్డి ఇంటి ముందు దగ్గర నుంచి, గడ్డి కృష్ణారెడ్డి ఇంటి ముందు దగ్గర నుంచి రామచంద్రాపురం ఆ రోడ్డు కనీసం దాటాలి అంటే వెహికల్స్ ద్విచక్ర వాహనాలు కానీ నాలుగు చక్రాల వాహనాలు కానీ అరగంట పైన పట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నాలుగు మాసాలు అయిపోయింది, ఐదు మాసాలు అయిపోయింది అధికారంలోకి వచ్చి. ఏం చేస్తున్నాడు ఎమ్మెల్యే?
కనీసం ప్యాచ్ వర్క్ చేయలేరా? గ్రావెల్ తోలలేరా? రబ్బీస్ తోలలేరా? ఎంతమంది జాతీయ రహదారి పైన ప్రజలు ఇబ్బందులు పడి ప్రమాదాలు జరిగి గాయాల పాలవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందువలన తక్షణమే రోడ్లు బాగు చేయాలనేటువంటిది కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. తిరువూరు నియోజకవర్గ కమ్యూనిస్టు సమితి ప్రధానమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటం జరిగింది ఈ సమావేశంలో. ఒకటి, విద్యుత్ భారాలు, నాణ్యమైన కరెంట్ ఇస్తామని చెప్పి సరసమైన ధరకు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అమరావతిలో ఒక గ్రామంలో విద్యుత్ సబ్స్టేషన్ని ప్రారంభిస్తూ నూట ఇరవై కోట్ల విద్యుత్ భారం ఉందని చెప్పి చెప్పారు. అంటే ఎన్నికల్లో తెలీదా విద్యుత్ భారం ఉందని చెప్పి? సూపర్ సిక్స్ అమలు బడ్జెట్లో ఉన్నదా? అసలు విద్యుత్ భారాన్ని నుంచి ఎలా అధిగమించాలనేటువంటి బడ్జెట్లో మీరు పేర్కొన్నారా అని చెప్పి మేము అడుగుతున్నాం. కాబట్టి ఇప్పటికి పద్దెనిమిది కోట్ల భారం వేశారు. డిసెంబర్ ఒకటి నుంచి బిల్లులు వస్తున్నాయి. అంటే ఇంకో పరోక్షంగా మరొక వంద కోట్లు ఉన్నాయని చెప్పి చెప్పకనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కేంద్రంలో రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఆ ట్రూ అప్ ఛార్జెస్, సర్దుబాటు కాదు ఇది సర్దుపోటు ఛార్జీలు అని చెప్పేసి సిపిఐగా చెబుతున్నాం. ఈ సర్దుపోటు ఛార్జీల భారాన్ని ప్రజలపైన రుద్దకుండా ఎన్నికల మేనిఫెస్టోలో మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ మేరకు ఖచ్చితంగా దాన్ని మీరు ప్రభుత్వమే భరించాలి, ఆ జీవోని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ రేపు పంతొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా విజయవాడ నుంచి తిరువూరు వరకు ఎన్టీఆర్ జిల్లాలో అన్ని నియోజకవర్గ కేంద్రాల వద్ద సిపిఐ, సిపిఎం ఇతర వామపక్ష పార్టీల ఆధ్వర్యాన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు సాగుతున్నాయి. ఆల్రెడీ ఎన్టీఆర్ జిల్లాలో సిపిఐ అగ్రభాగాన ఉన్నది, విద్యుత్ సబ్స్టేషన్ వద్ద నిరసన తెలియజేయడం జరిగింది. అలాగే రెండవది, జగనన్న ఇల్లు ఏమైపోయినాయో తెలియదు, టిడ్కో ఇల్లు ఎక్కడున్నాయో తెలియదు, అడ్రస్ లేనటువంటి పరిస్థితి. వాళ్ళ శిథిలావస్థ, అసాంఘిక కార్యకలాపాలకు, నివాసాలకు, ఆవాస కేంద్రాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి టిడ్కో గృహాలు. అలాగే బిల్లులు చెల్లించినటువంటి పరిస్థితుల్లో వాచ్మెన్ కూడా లేనటువంటి పరిస్థితి, దొంగతనాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆ టిడ్కో గృహాల పరిస్థితి ఏమిటని చెప్పేసి అడుగుతున్నాం. కాబట్టి ఇవాళ సిపిఐ గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు